Double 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 A P వాలంటీర్లకి super good news. YCP ఎన్నికల వ్యూహం మారుతుంది. నిన్న మొన్నటి వరకు ఆ పార్టీ కాస్త దూకుడుగానే వ్యవహరించింది. అయితే ఇప్పుడు అందుకు భిన్నమైన వ్యూహాన్ని రూపొందించారు. వచ్చే ఎన్నికల్లో విజయం ఖాయమని కాన్ఫిడెంట్ గా ఉన్న ఆ పార్టీ చిన్న ఛాన్స్ ను కూడా వదులుకునేందుకు సిద్ధంగా లేదు. ఈ క్రమంలో కీలకమైన వాలంటీర్ వ్యవస్థపై విపక్ష పార్టీలు విరుచుకుపడుతున్న సంగతి తెలిసిందే. ప్రభుత్వం ఇచ్చే డబ్బును వాలంటీర్లు దుర్వినియోగం చేస్తున్నారని, ఎన్నికల్లో పాల్గొనకుండా అనర్హులుగా ప్రకటించాలని ఇప్పటికే అనేక ఫిర్యాదులు వచ్చాయి. అయితే సమయంలో ఎలాంటి అనుభవం లేని ప్రభుత్వ ఉద్యోగులు కానీ వాలంటీర్లను కూడా తొలగించాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. రాష్ట్ర అకౌంటెంట్ కూడా అందుకు అనుగుణంగా అన్ని జిల్లాల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో దాదాపు వీరిని రాబోయే ఎన్నికల నుంచి తప్పించడం ఖాయం. ఈ క్రమంలో పూర్తిగా వాలంటీర్ల విషయంలో వైసీపీ యూటర్న్ తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే వాలంటీర్లను ఎన్నికల విధులకు వాడుకునేలా ఈ వ్యూహం ఉందని తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం రెండు మూడు నెలల పాటు వాలంటీర్ వర్క్ పూర్తిగా నిలిచిపోయింది. మరియు వారు ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయాన్ని పొందలేరు. ప్రభుత్వం కూడా వాలంటీర్లను వినియోగించడం లేదు. మరికొద్ది నెలల్లో వీరిని పార్టీ పూర్తి సభ్యులుగా పరిగణిస్తారు. అందుకోసం వైసీపీ పేరుతోనే ప్రచారం చేయనున్నారు. అయితే ఈ రెండు మూడు నెలలకు వాలంటీర్లకి ఎవరు జీతాలు చెల్లించాలి అనే దాని విషయంలో కూడా జాగ్రత్త వహించడం జరిగింది. విషయంలోకి వెళ్తే పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీ తరపున పోటీ చేసే అభ్యర్థులు వాలంటీర్లకి జీతాలు, అలవెన్స్లు చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లకు ఇస్తున్న ఐదు వేలు బహుమతిగా అందజేస్తుంది. అయితే ఎన్నికల సమయంలో పార్టీ అభ్యర్థులు ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల ఎండ్ల వరకు వాలంటీర్లకు జీతాలు చెల్లించాలని పార్టీ మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. దీంతో వాలంటీర్లకి ఎలక్షన్ టైంలో తీసుకునే శాలరీ మామూలు జీతం కంటే నాలుగు రెట్లు ఎక్కువ. అందుకే ఎన్నికల్లో నియోజకవర్గంలో పట్టు సాధించిన అభ్యర్థులను బరిలోకి దింపేందుకు వైసీపీ మాస్టర్ ప్లాన్ వేసినట్లు తెలుస్తుంది. కాగా ఎన్నికల సంఘంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ రకంగా వాలంటీర్ వ్యవస్థను వైసీపీ వాడుకోబోతున్నట్లు తెలుస్తుంది. ys jagan ముఖ్యమంత్రి అయిన తరువాత వాలంటీర్ వ్యవస్థ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తుంది. కరోనా లాంటి కష్టకాలంలో ప్రజల ప్రాణాలను కాపాడటంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషించారు. ప్రతి నెల మొదటి తారీఖు పింఛన్లు నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందజేస్తున్నారు. ఇంకా ప్రభుత్వానికి సంబంధించిన అనేక పనులు వాలంటీర్లు చేస్తూ వస్తున్నారు. అయితే ఎన్నికల సమయం కావడంతో వైసీపీ ప్రభుత్వం ఈ వ్యవస్థను తీసుకురావడంతో విపక్షాలు ఫిర్యాదు చేయడంతో ఈ మూడు నెలల పాటు వాలంటీర్లు ఎలాంటి పనులు చేయకుండా ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకోవటం జరిగిందంట. ఈ క్రమంలో వైసీపీ పార్టీ మాత్రం వారికి ఉపాధి పోకుండా ఎలక్షన్ సమయంలో వారి సేవలు పరోక్షంగా తీసుకునే రీతిలో కీలక నిర్ణయాలు తీసుకుని అందుకు తగ్గట్టు జీతాలు పెంచడం సంచలనంగా మారింది.